ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కాశీక్షేత్రంలో పరమశివుడు విశ్వనాథుడు అనే పేరుతో వెలిసి ఉన్నాడు. జగన్మాత అక్కడ అన్నపూర్ణాదేవిగా కొలువై విరాజిల్లుతుంది. కాశీక్షేత్ర యజమానిగా విశ్వనాథుడు, యజమానురాలిగా అన్నపూర్ణాదేవి భాసిస్తూ ఉండడం వలన అక్కడ జనులు సదా సిరి సంపదలతో తులతూగుతూ ప్రశాంతంగా జీవయాత్ర చేస్తూ ఉండేవారు. కాశీ ప్రజలు తాము సిరి సంపదలతో తులతూగడమే కాక విరివిగా దాన ధర్మాలు చేసి సంతోషించే మనస్తత్వం గలవారు కూడా. కాబట్టి కాశీ తీర్థయాత్రకు వెళ్లేవారు కడుపారా భుజించడంతో పాటు కానుకలు పుచ్చుకుని ఆనందంతో తిరిగి రావడం ఆనవాయితీగా మారిపోయింది. దాంతో కాశీక్షేత్ర ఖ్యాతి భారతదేశం యావత్తూ వ్యాపించింది. వేదాలను నాలుగుగా వర్గీకరించి మహాభారతం, పురాణాలు రచించి మానవాళికి మహోపకారం చేసిన వ్యక్తి వ్యాస భగవానుడు. కాశీక్షేత్రంలో ఆకలితో అలమటించేవారు మచ్చుకు కూడా లేరు. సంపన్నులు అక్కడ సదా విరివిగా దానధర్మాలు చేస్తూ ఉంటారు అంటూ జనులు కాశీక్షేత్రాన్ని గొప్పగా కీర్తిస్తూ మాట్లాడుకోవడం వ్యాస భగవానుడి చెవిలో కూడా పడింది. ఈ విధంగా కాశీక్షేత్ర మహత్యాన్ని గూర్చి అనేకులు అనేక సందర్భాలలో చెప్పుకోవడం విని వ్యాసుడు, ఏమిటి ఇంత ఘనత వహించిన ఒక చోటు ఈ లోకంలో ఉండడం సాధ్యమా? జనులు చెప్పుకుంటున్నట్లు దాంతో ఎంత నిజముందో నేనే స్వయంగా వెళ్ళి చూడాలనుకుంటున్నాను అని నిశ్చయించుకున్నాడు. ఒక విజ్ఞాని తాను విన్న ఫలితాంశాలను ప్రయోగశాలలో పరిశోధించిన రీతిలో వ్యాసుడు కాశీ మహత్యాన్ని స్వయంగా తానే అక్కడకు వెళ్ళి పరిశోధించాలనుకున్నాడు. వ్యాసుడు కాశీకి వెళ్ళగానే తన నిర్ణయాన్ని శిష్యులకు తెలిపాడు. గురువుగారి నిర్ణయం వినగానే వివిధ రకాలైన రుచికరమైన ఆహార పదార్థాలు బోలెడన్ని తమకు లభిస్తాయనే భావన శిష్యుల మనసుల్లో మెదిలింది. దాంతో వాళ్ళు ఆనందంతో తమ పరిపూర్ణ సమ్మతాన్ని తెలియజేశారు. వ్యాసునితో శిష్యులందరూ అమిత ఆసక్తితో కాశీకి బయలుదేరారు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత వారంతా కాశీక్షేత్రం చేరారు. అక్కడ ఒక ధర్మసత్రంలో బస చేశారు. తరువాత వారు గంగలో స్నానం చేసి భిక్షకై ఊళ్ళోని పలు ప్రాంతాలకు విడివిడిగా వెళ్లారు. నాటి సాయంత్రం వ్యాసుడితో సహా అందరూ ఆకలితో వాడిపోయిన ముఖాలతో ధర్మసత్రానికి తిరిగి వచ్చారు. తరువాత వారు ఆ రోజు తాము భిక్షార్థం వెళ్లిన ప్రాంతం, అక్కడ పొందిన అనుభవాల గురించి తమలో తాము మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వారిలో ఒక్కరికి కూడా భిక్ష దొరకలేదని అర్థమైంది. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఈ వాస్తవాన్ని నమ్మలేకపోయారు. ఒకవేళ ఈ రోజు గృహస్థులకు భిక్ష వేయరాదనే ఏదైనా శాస్త్ర నియమం ఉందేమో, అందుకే ఈ రోజు ఏ ఒక్కరికి భిక్ష వేయలేదు అని శిష్యుడు వ్యాఖ్యానించాడు. ఆ మాటలను ఖండిస్తూ మరో శిష్యుడు, భిక్ష వేయకూడదనే రోజంటూ ఏమైనా ఉంటుందా? అలాగేమీ ఉండదు అన్నాడు. ఇదంతా విన్న వ్యాసుడు, ఇవాళ జరిగిందేదో జరిగిపోయింది, రేపు ఏం జరుగుతుందో ఓపిక పట్టి చూద్దాం అన్నాడు. ఈ విధంగా ఆ రోజు అందరూ పస్తు ఉండిపోవలసి వచ్చింది. మర్నాడు వ్యాసుడితో సహా అందరూ భిక్షార్థం ప్రతి వీధిలోనూ తిరిగాడు. కొన్ని ఇళ్లలో భిక్ష ఇవ్వడానికి మా వద్ద ఏదీ లేదు అని నిర్మోహమాటంగా చెప్పేశారు. కొంతమంది అయితే ముఖం మీద కొట్టినట్లే తలుపులు వేసేశారు. వ్యాసునితో సహా ఆయన శిష్యులందరికీ కూడా దాదాపు ఇలాంటి అనుభవాలే. రెండవ రోజు కూడా వాళ్ళు పస్తుతోనే పడుకున్నారు. మూడవ రోజు వచ్చింది. ఆ రోజు అంతే. ఈ రకంగానే ఏడవ రోజు గడిచింది. ఎనిమిదవ రోజున వ్యాసుడు ఒక ఇంటి ముందు భిక్ష అడుగుతూ నిలబడ్డాడు. కానీ ఇంట్లోని వారు వ్యాసుని కంఠధ్వనిని పట్టించుకునేటట్లే లేరు.
ఇంట్లో నుండి ఒక్కరు కూడా బయటికి రాలేదు. ఇదంతా చూసి ఏడు రోజులుగా సహనంతో ఉన్న వ్యాసునికి కోపం తారాస్థాయికి చేరింది. కాశీలో నివసిస్తున్న జనులందరికీ ఒక పెద్ద శాపం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన తన కుడి చేతిని పైకెత్తాడు. అదే సమయంలో ఎదురుగా ఉన్న ఒక భవంతి తలుపు తెరుచుకుంది. తలుపులు తెరిచిన ఆ ఇంటి గృహిణి వ్యాసుని చూసి ఆగండి అంది. ఏం ఆశ్చర్యం, పైకెత్తిన కుడి చేయి వ్యాసుడు కిందికి దింపలేకపోయాడు. కొన్ని క్షణాలు ఇద్దరూ ఒకరినొకరు చూస్తూ మౌనంగా ఉండిపోయారు. తరువాత ఆ గృహిణి వ్యాసుని చూసి దరహాసం చేసింది. వెంటనే వ్యాసుడు తన చేతిని కదల్చగలిగాడు. అప్పుడు ఆ గృహిణి ఆయనతో, మీరు ఇలా ఈ క్షేత్రం మీద కారణరహితంగా కోపగించుకోవడంలో అర్థమే లేదు అంది. అందుకు వ్యాసుడు, ఏమిటి, నేను కోపగించుకోవడంలో అర్థం లేదా? మేం ఈ ఏడు రోజులుగా ఇక్కడ భిక్ష లభించక పస్తులున్నాం. ఈ ఊళ్ళో ఉన్న ఇంతమందిలో ఒక్కరు కూడా మాలో ఏ ఒక్కరికి భిక్ష ఇవ్వడానికి ముందుకు రాలేదు. పరిస్థితి ఇలా ఉన్నప్పుడు నేను ఎందుకు కోపగించుకోకుండా ఉండాలి? ఎందుకు శాపం ఇవ్వకూడదు అని కాస్త చిరాకు ధోరణిలో అడిగాడు. వెంటనే ఆ గృహిణి ప్రసన్నంగా నవ్వుతూ, మీ శిష్యులందరినీ ఇక్కడికి రమ్మనండి. మీ అందరికీ విందు ఇవ్వగల భాగ్యం నాకు దక్కితే నేనెంతో ఆనందిస్తాను అని విన్నప ధోరణిలో చెప్పింది. ఆ గృహిణితో వ్యర్థంగా వాదిస్తూ ఉండడం కన్నా ఆమె విన్నపాన్ని మన్నించడమే యుక్తమని వ్యాసుడు నిర్ణయించుకున్నాడు. తన నిర్ణయం మేరకు ఆమె ఆహ్వానానికి సమ్మతం తెలిపి తను శిష్యులతో బస చేసిన సత్రానికి వడివడిగా వెళ్ళాడు. అక్కడ సత్రంలో గత ఏడు రోజులుగా తిండి తెప్పలు లేని శిష్యులు భిక్షార్థం నడిచి వెళ్ళడానికి కూడా శక్తి లేక ముడుచుకుని పడుకుని ఉన్నారు. వారితో వ్యాసుడు భోజనం చేయడానికి తనతో బయలుదేరమని చెప్పి లేపాడు. ఉత్సాహంతో అందరూ చప్పున ఆ గృహిణి ఇంటికి వెళ్లారు. ఆమె ప్రేమాభిమానాలతో వారందరినీ సాదరంగా ఆహ్వానించింది. ఆ ఇంట్లో ఉన్న పెద్ద చావిడిలో వ్యాసుడిని ఆయన శిష్యులను భోజనం చేయడానికి ఆసీనులవ్వమంది. వ్యాసుడు ఆయన శిష్యులు అక్కడ వరుస క్రమంలో అమర్చి ఉన్న ఆసనాలలో కూర్చున్నారు. వారి ముందు ఆ గృహిణి ఆదేశం మేరకు పనివాళ్లు అరటి ఆకులు తెచ్చి పరిచారు. తాగడానికి చెంబులలో నీళ్లను ఆకుల పక్కన ఉంచారు. కానీ భోజనం వడ్డించడం మాత్రం జరగలేదు. అందుకు కారణమేమిటో అర్థం కాక అతిథులందరూ ఆ గృహిణి వైపు చూశారు. అప్పుడు ఆ గృహిణి వారందరినీ ఆశ్చర్యపోతున్నట్లు చూస్తూ, ఏం తినకుండా ఊరికే కూర్చుని ఉన్నారు, తినడం ప్రారంభించవచ్చు కదా అంది. ఆమె అలా అనడం వినగానే వ్యాసునికి కోపం ముంచుకొచ్చింది. ఆగ్రహంతో ఆయన ఆమె వైపు తిరిగి ఏదో చెప్పడానికి నోరు తెరిచాడు. అదే సమయంలో ఆయన దృష్టి తన ముందు పరిచి ఉన్న అరిటాకు మీద పడింది. ఆ క్షణంలోనే అందరి అరిటాకుల్లోనూ వివిధ రకాలైన వంటకాలు వడ్డింపబడి ఉండడం ఆయన చూశాడు. అందరూ మహదానందభరితులై తినడం ప్రారంభించారు. తృప్తిగా భుజించిన తరువాత తమకు అంత గొప్ప విందు ఇచ్చిన ఆ గృహిణికి తమ కృతజ్ఞతలు తెలపడానికి అందరూ ఆమెను సమీపించారు. ఆ ఇంటి యజమానురాలైన ఆ గృహిణి నిలబడ్డ చోట సాక్షాత్తు జగన్మాత అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై ఉంది. ఆమెతో పాటు జగత్పిత అయిన కాశీ విశ్వనాథుడు కూడా దర్శనమిచ్చాడు. అప్పుడు మహాశివుడు వ్యాసునితో, మీరు మీ శిష్యులు ఇంతటి యాతనకు ఎందుకు గురయ్యారో తెలుసా?
మీలో ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ క్షేత్ర తీర్థయాత్రను తలపెట్టలేదు. వ్యాసుడైన మీరు ఏదో అద్భుతం చూడాలి, కాశీక్షేత్ర మహత్యాన్ని పరిశోధించి చూడాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చారు. ఇక మీ శిష్యులు మీరు చెప్పిన దాన్ని బాహ్యంగా ఒక కారణంగా ఎంచి అంతరంగంలో పేరాసతో ఇక్కడికి వచ్చారు. ఇంతటి దురుద్దేశాలతో కాశీయాత్రను తలపెట్టడం సబబా? భక్తి ప్రపత్తులతో వచ్చి ఉంటే మీ అందరికీ ఆధ్యాత్మికపరమైన మరో విధమైన అనుభవాలు కలిగి ఉండేవి అని వివరంగా చెప్పాడు. వ్యాసుడు తన దోషాన్ని గ్రహించాడు. ఆయన ఆయన శిష్యులు తమ ముందు ప్రత్యక్షమై ఉన్న కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణాదేవికి సాష్టాంగ నమస్కారాలు చేసి తమ ఊరికి బయలుదేరారు. శ్రీమాత్రే నమః.